హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి సర్దార్ సంత పక్క నుండి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వస్తుంది అనమాట. ఈ షెడ్కి అయితే మనకు వచ్చేసి చూడొచ్చు, చాలా వీడియోస్ ఉంటాయి అన్న అయితే మనకు ప్రస్తుతానికి ఇప్పుడు మీ తాను ఎన్ని ఆవులు వచ్చినా?
15 ఆవులు వచ్చినాయి.
15 ఆవులు అయితే వచ్చినాయంట మనకు ప్రస్తుతానికి. ఇప్పుడే ఉంది.
ఇప్పుడు 15 ఉన్నాయి.
15 ఆవులు అయితే ఉన్నాయంట మనకైతే. ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్న?
50,000 నుంచి 85,000 వరకు ఉన్నాయి.
50,000 నుంచి 85,000 వరకు అయితే ఉన్నాయంట అన్న. మీ తాన మనకు గ్యారంటీ ఉంటా?
గ్యారెంటీ ఉంటుంది అన్న.
ఏం గ్యారంటీ ఉంటా?
ఈయన వాటికి గ్యారెంటీ ఉంటుంది.
ఓకే.
పాలు చూపించి అమ్ముతాం.
ఓకే, మనకైతే గుడ్ల మేక అవి పడితే మనకు
గ్యారెంటీ ఉంటుంది గుడ్లమాయకి దానికి.
ఓకే, మనకు చూసినారా, మనకి ప్రస్తుతానికి మీ తాన ఎంత ధర నుంచి ఎంత ధర వరకు ఉన్నాయన్న?
ఇది 50,000 నుంచి 85,000 వరకు ఉన్నాయి.
ఓకే, ఉన్నాయంట మనకు ప్రస్తుతానికి అయితే. ఈ ఫస్ట్ ఒక తేపనా?
ఇది థర్డ్ లాక్టేషన్ ఈనింది.
ఓకే, అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఇది మూడో ఈత అంట మనకు వచ్చేసి.
ఆల్లాగా ఉంది.
అండ్ మనకి ఇది ఈనిందా?
ఈనింది.
దీని దూడ ఆడదూడ మోదున్నా?
ఆడుదూడ.
ఫ్రెండ్స్, ఆడదూడ అంట మనకు వచ్చేసి. ఇప్పుడు పొద్దుగాల పాలు వింటారా?
పిండినాం.
ఎన్ని డేస్ అవుతుందన్న ఈయన?
6-6 ఇస్తుంది అన్న.
ఆహా, 4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది అన్న. 4 రోజులు అవుతుంది.
ఓకే, మనకైతే ఇప్పుడు దీని దూడ ఆడదూడ.
ఆడదూడ.
ఓకే, ఇది పొద్దుగాల పాలనే ఇచ్చింది.
6-6 ఇస్తుంది.
6-6 చీరలు అయితే ఇచ్చిందంట. జునుపాల?
జున్ను పాలు అయిపోయినాయి.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, జునుపాలు అవుతుందంట. దీని పొరుగు చూడొచ్చు. ఇప్పుడు జునుపాలు అవుతుందంట. ప్రస్తుతానికి అయితే మనకు మంచి పాలు పెరగచ్చానా?
పెరుగుతాయి, మంచి పాలు.
మంచి పాలు అయితే పెరుగుతాయంట మనకు వచ్చేసి. మనకి ఇది
ఇక్కడ లోకల్ టైప్ ఆవులు అన్ని లోకల్లో వాతావరణం సెట్ అయ్యేటివి.
ఓకే, మనకు చూసారా, మనకైతే ఇప్పుడు ఫస్ట్ అది ధర ఏం చెప్తున్నావు?
దీన్ని 72,000 చెప్పినా, ఏమన్నా తగ్గిస్తాను.
72,000 అయితే చెప్పారంట మనకైతే. ఏమైనా తగ్గిస్తారంట ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఒక నెక్స్ట్ మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం మళ్ళీ. 72,000 అయితే చెప్తారనమాట. సెకండ్ హాఫ్ ఒక పన్నా?
ఇది తినడానికి ఉందన్న.
ఓకే.
Second lactation, Second అవుతుంది.
okay. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవాలి మనం అయితే ఇక్కడ సెకండ్ ఇద్దా ఉంటాం మనకు వచ్చేసి. ఈనడానికి ఉందంట. అంటే ఎంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఇది వారం రోజులు టైం పెట్టుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట మనకైతే ఈనడానికి అయితే. దీని పొడుగు చూడొచ్చు. ఆల్రెడీ తయారు అయిపోయింది అనమాట. మనకు ఒక 2-3 డేస్ పెట్టుకోవచ్చు ఈనడానికి అయితే.
కాక వారం ఉంటుంది.
వారం ఉంటుందా? ఓకే, మనకి చూసినా మనకి ప్రస్తుతానికి ఇది ఏం ధర చెప్తున్నా?
75,000 చెప్పినా.
75,000. ఫ్రెండ్స్, ఇక్కడ 75,000 అయితే చెప్తారనమాట మనకైతే. ఈయన యాభై అనమాట. మనకి ఇది రెండవ ఈతావా?
రెండో అవుతుంది, సెకండ్.
రెండవ ఈత అంట. మనకు వచ్చి 75,000 చెప్పారనమాట. మనకి ఇది వచ్చేసి ఎంతవరకు ఇచ్చిన వచ్చిన పాలు?
ఇది 6-6 ఇస్తుంది అన్న.
6-6 6-7 వరకు అయితే ఇస్తా అంట.
6, 7 ఇస్తుంది.
మనకు చూస్తున్నారు కదా, మా సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఉండండి. మళ్ళీ మూడో అవుతా రెండో అవుతా అన్నది?
సెకండ్ అవుతుంది.
సెకండ్ అవుతా అంట. ఓకే, మనకైతే థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఉండండి. మూడో ఒక చెప్పనా?
అన్న, సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే.
సెకండ్ అవుతుంది.
ఓకే.
ఈనింది.
ఓకే.
ఇప్పుడు 7, 7.5 ఇస్తుంది.
జున్నుపాలనా?
ఏం లేదు, మంచి పాలు అయినాయి అన్న. 6 రోజులు అయింది ఇది.
6 రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఈయన అయితే మనకు ప్రస్తుతానికి అయితే దీని దూడ ఆడుతున్నా మోదున్నా?
దీన్ని మొగదూడ.
మగ దూడ. ఓకే, మనకి చూసినారా, మగ దూడ అంట మనకు వచ్చేసి. ఇప్పుడు అండ్ ఇప్పుడు 6-6 ఇస్తుందా ఏడేడా?
7-7 ఇస్తుంది.
7 7.5 ఇస్తుంది.
ఓకే, 7 7.5 వరకు అయితే ఇప్పుడు ఇస్తుందంట పాలు అయితే మనకు వచ్చేసి. 7 7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. మూడో ఐదు అంటే మూడో అనమాట మనకి ఇది వచ్చేసి. అంటే దీన్ని ఈత ఎన్నో ఈత అన్న?
సెకండ్ అవుతుంది.
సెకండ్ ఈత మనకు వచ్చేసి. చూసినారా, సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి.
ముఖం చూడు.
దీని ధర ఏం చెప్తున్నానా?
85,000 చెప్పిన, ఏమన్నా తగ్గిస్తా.
ఓకే, 85,000 అయితే చెప్పారు అంట ఫ్రెండ్స్. మనకైతే ఏమైనా తగ్గుతా అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే. చూసినారు కదా, ఇప్పుడు మనకి ఇక్కడ అయితే 50,000 నుంచి ఒక గత 85,000 వరకు అయితే ఉందన్నమాట మనకు. 95, 85,000 వరకు అయితే ఉందంట మనకు ప్రస్తుతానికి అయితే.
85 వరకే ఉన్నాయి. 85 వరకు ఉన్నాయి, తగ్గిస్తాం ఇంకా.
ఓకే, మనకు చూసి తగ్గిస్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. చూసినారు, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. నాలుగో ఒక చెప్పనా?
ఇది సెకండ్ అవుతుంది. ఇది సేమ్.
ఓకే, సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. ఎన్నిందానా?
ఈనింది, 5 5 ఇస్తుంది, అలాగ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈనిందంట ఆల్రెడీ 5 5 ఇస్తుందంట పాలైతే. అల్లాగా ఉందంట మనకు వచ్చేసి. ఎన్ని డేస్ అవుతుందన్న ఈయన?
ఇది వారం అవుతుంది అన్న.
ఒక వారం రోజులు అయితే అవుతుందంట ఈయన అయితే మనకు వచ్చేసి. అంటే ఇప్పుడు పాలు మినిమం జున్ను పాలు అయితేనే ఎన్ని ఇస్తుందన్న?
జనపాలు మంచి పాలు అయితే నేను 5 5 ఇస్తుంది.
5 5 వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. 5 5 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. అండ్ మనకు ఒకరోజు అయితే దీని ధర ఏం చెప్తున్నా?
65,000 చెప్పినా.
65,000 అయితే చెప్తారు అనమాట. మనకేం ఫైనల్ వస్తుందా?
ఫైనల్ తగ్గిస్తా.
ఓకే, తగ్గిస్తారంట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. చూసారు కదా, మనకైతే అవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు పొద్దుగాల పాలు ఉండరు కాబట్టి చంకలు అయితే కనిపిస్తారు అనమాట పొడుగులు. ఓకే, నెక్స్ట్ టాప్ అయితే వెళ్ళిపోయాం రండి. మళ్ళీ చూడొచ్చు, పొడుగు చూడొచ్చు, ఈ నరాలు చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ టాప్ అయితే వెళ్ళిపోయాం రండి. అన్న, ఐదో ఒక చెప్పనా?
ఇది మూడో ఈత.
ఓకే,
6 6 ఇస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు ఇంతే అంటే ఈందా?
ఏనింది.
ఆర్ఆర్ ఇస్తుంది. ఇప్పుడు మూడు అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాలు అయితే 6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. అండ్ ఇది పాలు ఆర్ఆర్ ఇస్తుంది. జున్ను పాల మంచి పాల?
6 6 ఇస్తుంది, మంచి పాలు అయినాయి.
మంచి పాలు అయిందంట మనకు వచ్చేసి. ఇప్పుడు ఓకే, మూడు అవుతుంది చెప్పినావు కదా.
మూడో ఈతది.
మనకి ఇది ధర ఏం చెప్తున్నా?
దీనికి 68 చెప్పిన.
68,000. ఫ్రెండ్స్ చూసినారు కదా, 68,000 అయితే చెప్పారు అనమాట. మనకైతే 6 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట. మనకైతే 6 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఆవుకైతే. అండ్ చూడొచ్చు, ఇది HF జెర్సీనా?
అన్నా.
HF జెర్సా?
జెర్సీ టైప్ అన్న.
జెర్సీ టైప్ అంట మనకు వచ్చేసి. ఇక చూడొచ్చు, మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినండి. మళ్ళీ దీని పొరుగు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అన్న, ఆరో ఒక చెప్పనా?
ఇది జెర్సీదన్నా.
జెర్సీ. ఓకే, ఈనిందన్నా?
ఏనిందన్నా, అలాగ ఉంది, 7 7 ఇస్తుంది పాలు.
ఫ్రెండ్స్ ఈనిందంట, ఆరులేక ఉందంట. 7-7 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. అండ్ ఇది ఎంత ధర ఏం చెప్తున్నానా?
దీనికి 82 అయిపోయిందన్న.
82? సెకండ్ ఇస్తావా?
సెకండ్ ఈత.
ఓకే, సెకండ్ ఇస్తావా అంట మనకు వచ్చి.
లోకల్ ఆవు.
ఈ లోకల్ అంట మనకు వచ్చేసి చెప్పొచ్చు. దాని కొమ్ములు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడు దీన్ని చూసి గుర్తుపట్టవచ్చు అనమాట మనకైతే. ఇప్పుడు దీని ధర ఫైనల్ ధర ఏం చెప్తున్నా?
82 చెప్పినా తగ్గిస్తాం.
ఓకే, 82,000 అయితే చెప్పారు అనమాట. తగ్గిస్తారంట మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే. అంటే మినిమం పొద్దుగాల 7-7 ఇచ్చినా రా?
7 7 ఇస్తుంది.
7-7 లీటర్ల వరకు అయితే ఇస్తుంది అనమాట. ఎందుకంటే పొద్దుగాల పాలు ఉండరు కాబట్టి చంక అయితే కనిపిస్తుంది అనమాట. దీని పొడుగు నరాలు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయి ఉంటాను మళ్ళీ. చూడొచ్చు దీని పొడుగు.
నెక్స్ట్ షాప్ దీని దూడ ఆడుతున్నామో అన్న ఆడదూడని అంట మనకు వచ్చేసి.
ఆరు చూడ.
అండ్ నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి. అన్న ఏడో ఒక తెప్పనా?
ఇది గిరి క్రాస్ ఆవు, దేవుని సంబంధించింది ఆవు అంటారు.
అంటే అక్కడ అంటే దేవుని దేవత ఉన్నారు అంటే గుడిలాలు ఉంటాయి కదా కొన్ని.
గుడిలలో ఉంటే దానికి సంబంధించింది.
ఓకే, ఇప్పుడు గిరి HF క్రాస్ అనేది.
నేను పాలు ఉంది. ఇది జెర్సీ క్రాసు, HF లెక్కనే గిరిలా క్రాసు.
ఓకే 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 మనకు వచ్చి మనకి ఇది ధర ఏం చెప్తున్నా?
దీన్ని 65,000 చెప్పిన.
65,000 చెప్పినావు. మనకి ఈనింది అన్న ఇది?
దీనిలో తినడానికి టైం ఉంది, 10 రోజులు టైం ఉంటుంది.
ఓకే, తినడానికి మనకు వచ్చేసి ఎంత చెప్పినావు ఫైనల్ ధర?
దీనికి 65,000 చెప్పినా తగ్గిస్తాను.
65,000. మళ్ళీ పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్నా?
ఇప్పుడు 6 ఇస్తుంది అన్న.
6-6. ఒక తినడానికి టైం.
టైం ఉంది,
ఓకే, మనకు 1 వీకా 10?
10 డేస్ టైం ఉంటుంది.
ఓకే, 10 డేస్ అయితే టైం ఉందంట. ఉన్నా చెప్పేస్తారు అనమాట. అండ్ ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకుంది ఈనడానికి అయితే. ఒక మనకి ప్రస్తుతానికి అయితే ఇప్పుడు దీని ధర ఇచ్చేసి 65,000 చెప్తున్నాం. 65,000 అయితే చెప్తారనమాట. ఓకే, మనకు ఫస్ట్ ఇది ఎన్నో అవుతా ఉంటానా?
సెకండ్ ఈత, మూడో ఈత ఉంటుంది అన్న ఇప్పుడు.
మూడో అవుతానా?
సెకండ్ వెళ్ళి మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడో అవుతా.
ఇప్పుడు ఏంటి మూడో ఈత.
ఓకే, మనకి ఇప్పుడు ఇంత మూడో అవుతానంట. చూసినారు మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి అన్న. ఎనిమిదో ఒక తెప్పనా?
ఇది సెకండ్ ఈత అన్న, లోకల్.
ఇప్పుడు అయినిందా
తినలేదు, తినడానికి టైం ఉంది, 10 రోజులు టైం ఉంటుంది.
ఫ్రెండ్స్? ఇక్కడ చూసినారా, 10 రోజులు అయితే టైం ఉంటా ఈనడానికి అయితే. మనకు వచ్చేసి చెక్కని అవుతా ఉండ మనకు అయితే. అది కూడా 10 డేస్ టైం పెట్టుకోవచ్చు. ఇది ధర ఏం చెప్తున్నా?
ఇది 75,000 చెప్పినా,
75,000. ఏమన్నా తగ్గుతుందా?
తగ్గిస్తా.
ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకు వచ్చేసి. అండ్ ఇది పాలు ఎంతవరకు ఇవ్వచ్చనా?
6 ఇస్తుంది అన్న.
6-6 వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. అది ఈనడానికి అయితే ఒక 1 వీక్ 10 10 డేస్ అయితే ఉంటుందంట మనకు వచ్చి ఈనడానికి అయితే.
10 డేస్, 10 రోజులు టైం అవుతుంది
చూడొచ్చు, ఇప్పుడు శాంక చేసినాకనే మీకు అర్థమవుతుంది. కొంచెం మొత్తం లూజ్ ఉంది కదా, అది మొత్తం నిండిపోయిన తర్వాత మీకు అనిపిస్తుంది. అప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నీకు ఏమనిపించదు అనమాట. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది అనమాట రేట్ అయితే. చూడొచ్చు, ఈ లోకల్ టైప్ ఆవులు ఇవన్నీ తట్టుకునే ఆవులు అనమాట. చూసినారా, కొమ్ములు కూడా చూడొచ్చు, కొమ్ములు కూడా ఆ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, మనకైతే నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయి ఉండండి. మళ్ళీ షాప్ అయితే పన్నా
అన్న. ఇది మూడో అవుతుంది అన్న, మూడో అవుతుంది.
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
నెల టైం ఉంటుంది ఆవు.
ఒక 10 డేస్ పెట్టుకోవచ్చా?
నెల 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 టైం ఉంది.
నెల టైము. ఓకే ఫ్రెండ్స్, చూసినా మనకైతే నెల టైం అయితే పెట్టుకోవద్దు అంట ఈనడానికి అయితే మనకు వచ్చేసి. ఇది ఎంత ధర చెప్తున్నా?
ఇది 68,000 చెప్పినాం.
68,000 అయితే చెప్పింది అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు ఇంతే మూడు అవుతా అంట మనకైతే. ఇప్పుడు మినిమం పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు దీనికన్నా?
ఇది 8 8 పెట్టుకోవచ్చు అన్న.
8-8.
టైం ఉన్నందుకు రేట్ తక్కువ చెప్తున్నాము.
ఓకే, టైం ఉన్నందుకు రేట్ తక్కువ చెప్తారు అనమాట. మనకు వచ్చేసి 8-8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. పొడిగి చూడొచ్చు, ఒక నెల రోజులు అయితే టైం పెట్టుకోండి ఆపైతే. ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి.